హలో.
నిన్నేమో హాయ్ బాయ్ అనేసి వెళ్ళిపోయాడు, ఈరోజు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాడండి.
హలో.
హలో.
ఏంటి గార్డెనింగ్ చేస్తున్నట్టున్నారు?
అవునండి.
మీకు ఎల్లో రోజెస్ అంటే చాలా ఇష్టం అనుకుంటాను, am I right?
అరే, అంత కరెక్ట్గా ఎలా కనిపెట్టారండి?
గార్డెన్ అంతా ఎల్లో రోజ్ పెట్టుకొని ఎలా కనపట్టు అంటే మొద్దు. ఫేస్ రీడింగ్ అండి, మీ హోమ్లీ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది.
అవునండి, నాకు ఈ పూలంటే చాలా ఇష్టం.
ఇందులో ఏముందండి స్పెషాలిటీ?
అదేంటో తెలీదు, ఈ ఎల్లో రోసెస్ని చూస్తుంటే నాకేదో తెలియని ఓ సంతోషం, ఓ ఆనందం, ఒక హ్యాపీనెస్, ఒక జాయ్.
అన్నీ ఒకటే. అదేనండి, దీనికన్నా ఎక్కువ జాయ్, ఎక్కువ ఆనందం, ఎక్కువ సంతోషం ఇచ్చేది మీకు ఒకటి తెచ్చాను. అదేనండి పండిట్ రవిశంకర్ కొత్త సీడీ. దీనికోసమే మ్యూజిక్ వరల్డ్ లో గొడవపడ్డారు. జస్ట్ అలా వెళ్తున్నాను, ఫ్రెండ్కి ఏమైనా ఇద్దాం అనుకున్నాను, టక్కని తట్టింది. మీకు కావాలన్నారు కదా, యాజ్ అ ఫ్రెండ్ మీకోసం తెచ్చాను, ప్లీజ్. అదే మూడు. హలో హలో, ఏంటండి అలా నవ్వుతున్నారు? నేను ఎంతో కష్టపడి మీకు ఇష్టమైన సీడీ తెస్తే కనీసం thanks కూడా చెప్పరా?
బామా బామా బామా,
బామ్మ ఇదెవరు?
ఏమిటి గీత, పిలిచావా?
బామా, ఆ రోజు పండిట్ రవిశంకర్ సీడీ అడిగారుగా, ఇదిగోండి.
చాలా thanks గీత.
మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు బామా, ఈయనకి. సార్ నీకోసం ఎంతో కష్టపడి దీన్ని తీసుకొచ్చారు.
ఓ రియల్లీ?
Yeah <laughs>
చాలా సంతోషంగా ఉంది బాబు. Cute boy, my sweet boy, my sweet boy.
okay okay, yeah, thank you.
అయ్యో అయ్యయ్యో, నిన్ను చూస్తుంటే పాతికేళ్ల క్రితం పారిపోయిన నా పెనుటే గుర్తుకొస్తున్నాడు.
Okay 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 okay, సరే సరే, ఓకే అమ్మా. చెంబు పద పద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం లేవమ్మా. గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం. గోవింద నారాయణ వాసుదేవ పుండరీకాక్ష. వందేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. వెయ్యేళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. గోవింద నారాయణ. తీసుకో అమ్మా.
శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజయాం సమర్పయామి. ఓం అఘోరేభ్యో.
రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పూజ్యాయ రాఘవేంద్రాయ.
సత్యధర్మరతాయ చ అయ్యో, సారీ అండి.
ఏంటండి సారీ? నేను నిన్నే చెప్పాను నా వెంట పడద్దని. ఇందాక అక్కడికి వస్తే అక్కడికి వచ్చారు, ఇటు వస్తే ఇటు వచ్చారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి డాష్ కొట్టారు. ఏంటండి మీరు?
అది కాదండి.
ఏంటి అది కాదు? నేనేదో కాసేపు ప్రశాంతంగా దేవుడు దండం పెడతామని వచ్చాను, మీరేమైనా ఇక్కడికి వచ్చి నన్ను టార్చర్ చేస్తున్నారు. అసలు ఒకటి చెప్పండి, మీరు దేవుడి దగ్గరకు వచ్చారా, నాకు సైట్ కొట్టడానికి వచ్చారా?
అబ్బా,
స్వామి స్వామి చూడండి స్వామి, ఈ అమ్మాయి మళ్ళీ నా వెంట పడుతుంది, సంపు తింటుంది. ఏంటి వీళ్ళు అసలు టూ మచ్.
కలికాలం నాయన, అబ్బాయిలు అమ్మాయిలకు బీటు వేసే రోజులు పోయి అమ్మాయిలే అబ్బాయిలకు ఎదురు బీటు వేసే రోజులు వచ్చేసాయి. ఏం చేస్తాం, ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ డ్రైవ్. ఇదిగో అమ్మాయి, నీ ప్రవర్తనను 100 సార్లు ఖండిస్తున్నా, కాదు కాదు 200 సార్లు ఖండిస్తున్నా అంతే.
చూడండి, దయచేసి నా వెంట పడద్దు, వద్దండి ప్లీజ్, నా మాట వినండి ప్లీజ్, నన్ను వదిలేసండి.
అది కాదండి, నేను మీ వెంట.
బాధపడకమ్మా, జీవితంలో ఇవన్నీ సహజం.
చూడండి బామ్మగారు, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో. నేను అతని వెంట పడ్డానంట.
పడితే మాత్రం తప్పే ఉందమ్మా. కుర్రాడు కాకినాడ కాజాలాగా స్వీట్ గా ఉన్నాడు చూడటానికి, అందుకేగా నువ్వు సైట్ కొడుతున్నావు.
బామ్మగారు,
చూడమ్మా, ఈ మొగాళ్ళందరూ మొదట్లో ఇలాగే బెట్టు చేస్తారు. మనం గాని ఒక్క ఝలకిస్తే చాలు ఢామున పడిపోతారు. వదలద్దు, కుర్రాడు జాంపండులా ఉన్నాడు. Best of luck.
అయ్యో. Bend to your right, turn to your left, now to your right, hands upwards, legs together and bend down. Disperse. ఏంటి నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా?
అది
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ఓకే.
చెప్పండి,
ఏంటి చెప్పేది?
మీ ఉద్దేశం ఏంటో చెప్పండి.
భలేవారండి, కాఫీ తాగుదాం రమ్మన్నారు, ఇక్కడికి వచ్చి మీరు నా ఉద్దేశం అడుగుతారేంటి?
నాతో పర్సనల్గా ఏదో మాట్లాడాలన్నారు కదా,
నేనా? నేను పర్సనల్గా మాట్లాడడం ఏంటండి? మీరే ఊహించేసుకుంటారా ఏంటి?
మరి నా వెంట ఎందుకు పడ్డారు?
నేను మీ వెంట పడ్డానా? ఎప్పుడు?
ఆ రోజు మ్యూజిక్ వరల్డ్లో నా కేసు గుడ్ల పిగించి చూడలేదా?
మ్యూజిక్ వరల్డ్లోనా? అక్కడ ఆ రోజు మీరు అరిచిన అరుపులకి నేనే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూశారు తెలుసా? అవును, ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను, మీకు ఎలా తెలిసింది? అంటే మీరు నన్ను చూశారనేగా? ఏంటి చెప్పండి.
మరి మరి ఇందాక యోగా సెంటర్ కిందకు వచ్చారు, నా కోసమేగా?
ఏమండి, యోగా క్లాస్లో మీరు ఒక్కరే అమ్మాయా? ఎంతమంది అమ్మాయిలు లేరండి? అవును, వాళ్ళు ఎవరు పట్టించుకోలేంది, మీకు మాత్రం మీ వెంట పడుతున్నాను ఎందుకు అనిపించింది? అది సంగతి. 1-4 సార్లు నా వైపు చూస్తుంటే అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం అవుతుంది.
ఏం అర్థమవుతుంది?
అదే ఎవరన్నా మీ వెంట పడాలి, సైట్ కొట్టాలి, ఆశ తీరలేదు, అందుకే వచ్చి నా వెంట పడ్డారు.
ఏంటి, నేను మీ వెంట పడ్డానా?
చూడండి, నేను మీరు అనుకునేలాంటి మొగాడిని కాను. నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటానో నేను అంతే పవిత్రంగా ఉంటానండి.
ఇదిగో నా కాఫీ డబ్బులు నేను ఇస్తున్నాను. ఎందుకంటే మీ కాఫీ డబ్బులు నేను ఇచ్చాను అనుకోండి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, మళ్ళీ మీరు నా వెంట పడతారు. లేదా నా కాఫీ డబ్బులు మిమ్మల్ని కట్టమని అనుకోండి, మీ దృష్టిలో నేను చాలా చీప్ అయిపోతాను, మళ్ళీ మీరు నా వెంట పడతారు. అందుకని రెండు వద్దు, నా వెంట పడద్దు, వస్తాను. చూడండి, ఇవన్నీ నాకు చాలా అన్కంఫర్టబుల్. మీరు మరీ ఫాస్ట్గా బిహేవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. I don't like all this, it's very delicate for me. Confuse అయ్యారా? అంతే మరి.
తిక్కు కుదిరిందా? ప్రతి మగాడు నీకే సైడ్ కొడతాడని ఫోజు. అతనెవరో కానీ నీకు భలే బుద్ధి చెప్పాడు. అసాధ్యం.
And I think I will pick up 2-3 pullovers also. And you guys,
ఏంటి
మీరు వెళ్ళి షాపింగ్ చేస్తుండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నువ్వు పిలిస్తేనే ఇక్కడికి వచ్చావు, మమ్మల్ని వెళ్ళి షాపింగ్ చేయమంటావేంటి?
నువ్వు వెళ్ళి సెలెక్ట్ చేయుమా, జస్ట్ గివ్ మీ 1 minute, వచ్చేసాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటున్నాడేంటి? అయ్యో ఏ రాలేదు. ఇటు వస్తున్నాడేంటి? వెళ్ళిపోతానే.
ఓ, ఇక్కడికి వచ్చారా?
నేనే మీకోసం రాలేదు, షాపింగ్ వచ్చాను.
షాపింగ్ చేసేవాళ్ళు లోపల ఉండాలమ్మా, ఇక్కడేం చేస్తున్నారు మీరు?
అది షాపింగ్ అయిపోయింది చూడండి, స్కూటర్ కూడా స్టార్ట్ చేశాను.
అది
నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను.
ఏంటేంటి తాళాలు లేకుండానే స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతారా? ఏంటండి ఇది? నన్ను ఏడుకంటే మీరు ఎక్కువ నన్ను ఫాలో అవుతున్నారు. అరే, ఓ పెళ్లిగాని అబ్బాయితో బిహేవ్ చేసే పద్ధత ఇది?
ఇదిగో చూడండి,
నాకు తెలుసండి, మీరు ఇక్కడ నుంచుంటే నేను ఇలా వస్తాను, మీరు అప్పుడు నాతో మాట్లాడొచ్చు. అందుకేగా నా జీప్ పక్కన మీ స్కూటర్ పార్క్ చేసుకున్నారు. నా కోసమే వచ్చారు.
ఇది ఇది మీ చెప్పింది నాకు అసలు తెలీదు.
ఏమండి ప్లీజ్ అబద్ధాలు చెప్పండి. ఏమైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్గా నన్ను మీట్ అవ్వండి. ఆ రోజు చెప్పాను నా వెంట పడద్దని, మళ్ళీ మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు టెన్షన్ పెడతారు?
నేను మా
Why? I told you no, I come from very conservative family, please.
Hello hello listen. అమ్మో, ఇతనండి ఇక్కడ ఉన్నాడు. తన కోసం వచ్చాననుకుంటాడేమో. చూసే లోపే వెనకెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఏయ్ ఆగు, నువ్వెందుకు అతను చూసి పారిపోతావు? నువ్వు అతని ఫాలో అవుతున్నావా? లేదుగా. అప్పుడు నువ్వెందుకు అతను చూసి భయపడి పారిపోతావు? నీ మనసులో ఏమైనా ఉందా? లేదుగా. అయితే నీకెందుకు భయం? ధైర్యంగా నీ దారి నువ్వు వెళ్ళు. వెళ్తాను, నాకేంటి?
పాపం మెంటల్ లవ్ ఫెయిల్యూర్ ఏమో.
హలో,
చూడండి, నేను మీ వెంట పడలేదు. ఎల్లో రోజెస్ కోసం నర్సరీకి వెళ్తున్నాను. ఎందుకు నా వెంట పడ్డావు, ఎందుకు నా వెంట పడ్డావని టెన్షన్ పెట్టకండి ప్లీజ్.
ఏమండి, ఎందుకు నా వెంట పడుతున్నారని నేనేమన్నా అన్నానా?
ఆ రోజు అన్నారుగా.
ఆ రోజు అన్నాను, ఈ రోజు అన్నానా?
అనలేదు.
మరి ఎందుకంటే అనవసరంగా టెన్షన్ పడతారు? తమాషా ఏంటోనండి, మనం అనుకోకుండా అప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నాం. ఓ పని చేద్దాం, మన ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోదాం.
ఫ్రెండ్సా? మీరెవరో నేనెవరో ముక్కు మొహం తెలీదు, మీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి?
తెలియని వాళ్ళని తెలుసుకొని కలుసుకోవడమే కదా ఫ్రెండ్షిప్ అంటారు.
తెలుసుకోనక్కర్లేదు, కలుసుకోనక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
వదిలేండి, మీ మనసులో ఏదో తప్పు ఫీలింగ్ ఉన్నట్టుంది.
నా మనసులో ఏ ఫీలింగ్ లేదు.
అయితే ఫ్రెండ్స్ అయిపోదామండి.
అక్కర్లేదు.
అప్పుడు మీ మనసులో తప్పు ఉందన్నమాట.
ఏమీ లేదో చెప్తున్నాను కదా.
అప్పుడు ఫ్రెండ్స్ అయిపోదామండి.
వద్దు.
అప్పుడు చూసారా, ఏదో తప్పు ఉందన్నమాట మీ మనసులో. I know, నాకు తెలుసు.
Okay okay, let's be friends.
I'm Chandu.
I'm Geetha. We're just friends, okay?
Okay.
ఇందుకే ఫ్రెండ్షిప్ వద్దన్నాను.
ఏంటండి కింద పడబోయారు, పట్టుకున్నాను. ఇది హ్యూమన్ నేచర్ అండి. ఈ స్మాల్ టచింగ్ కే ఫ్రెండ్షిప్ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడతారు? టూ మచ్, టూ మచ్ అయిపోతున్నారండి.
Okay, I'm sorry sorry sorry, but we're just friends.
Okay,
Just friends.
don't worry అని, ఇంకో 2 more locations వచ్చేస్తాను కదా త్వరగా. Don't worry. Okay,
అడుగు, నీ ఫ్రెండ్ వస్తున్నాడు. నీ చెప్పేగా సినిమాకు పోదావా రెస్టారెంట్కి పోదావా నిన్ను పిలుస్తాడు చూడు.
Okay okay మా
చూడు.
yeah no problem, yeah no problem. Hi,
hi.
bye.
ఇతనేంటే వచ్చాడు, హాయ్ అన్నాడు, బాయ్ అన్నాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఒక కాఫీ తాగుదామని కూడా పిలవలేదేంటే? ఏం ఫ్రెండ్షిప్ మీ ఫ్రెండ్షిప్. ఒక్కొక్కడు అమ్మాయి కనబడితే సొంగ కార్చుకుంటూ తిరుగుతుంటారు. ఇతనేంటో కొంచెం విచిత్రంగానే ఉన్నాడే.
కమ్.
ఏంటి కన్ఫ్యూజ్ అయ్యారా? అంతే. ఏంటి ఇంకా రాదు? మన ప్లాన్ ఫెయిల్ అవుద్దా ఏంటి? అదిగో వస్తుంది. ఓకే.
ఇతను జీప్ ఏంటి ఇక్కడ ఉంది? హలో, జీప్ రిపేరా?
ఓ హలో. అవునండి, సడన్గా రిపేర్ వచ్చింది. ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. మెకానిక్ ఎవరు లేరు, ఏం చేయాలో తెలియదు. కనీసం ఎవరిని లిఫ్ట్ ఇస్తారేమో చూద్దాం. అదిగో ఎవరు వస్తున్నట్టున్నారు. Lift sir, sir lift, lift sir, sir lift, lift. ఏంటండి లిఫ్ట్ అడిగితే ఎవరు ఆపడేంటి? నేను ఇంటికి వెళ్ళాలి, వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు ఎలా? మీరు ఎందుకంటే ఇక్కడ ఉన్నారు? మీరు వెళ్ళండి ప్లీజ్. నో, మళ్ళీ లేట్ అయిపోతాం. మీరు వెళ్ళండి, I manage. మీరు ముందు వెళ్ళండి. అదిగో ఇంకెవరు వస్తున్నారు.
వీడేంటి స్లో చేస్తున్నాడు? కంపెనీ ప్లాన్ మిస్ కొడుతుందా ఏంటి? అమ్మో ఇంకా స్లో చేసాడు, ఆపేసాడు, ఆగాడు. లిఫ్ట్ అడిగాక అడిగి వస్తాను. నీ కొందర రే.
రండి సార్, కూర్చోండి. మీరు లిఫ్ట్ అడిగారు కదా, మీరు ఎక్కడ దించమన్నా అక్కడ దించా.
ఏంట్రా లిఫ్ట్ అడగగానే ఆపేస్తావా?
మీరు లిఫ్ట్ అడిగారు కదండి.
అంటే లిఫ్ట్ అడగగానే ఆపే అంత పెద్ద హ్యూమన్ నేచరా? అంత పెద్ద హెల్పింగ్ నేచరా?
నేను కొంచెం ఆట అయిపోయానండి.
ఏ టైప్ రా?
అయ్యి బాబోయ్, కొడతారేంటండి?
ఆపి లిఫ్ట్ ఇస్తావా? లిఫ్ట్ సార్, ఏంటి సార్ లిఫ్ట్ అడిగితే అలా మాట్లాడతారు? జీప్ ప్రిపేర్లో ఉంది సార్, లేట్ అయిపోతుంది సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
నేనే కదండి లిఫ్ట్ ఇస్తానన్నాను.
మళ్ళీ మళ్ళీ నాకు లిఫ్ట్ ఇస్తానంటావేంట్రా?
అయ్యి బాబోయ్, మీరే కదండి బయటికి వెళ్ళి మళ్ళీ లిఫ్ట్ అడిగారు.
నా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
మీ సిచ్యుయేషన్ అర్థం చేసుకున్నాను, మీ జీప్ రిపేరు, అందుకే నేను లిఫ్ట్.
నా జీప్ గురించి నీకెందుకురా? నా జీప్ గురించి నీకెందుకు? నా జీప్ రిపేర్ అయితే నీకేంటి? అవును, నీ పేరేంట్రా?
అప్పలరాజండి.
పప్పలరాజు. చూడు, నా ప్లాన్ స్పాయిల్ అయిందో చంపేస్తాను నిన్ను. ఏంటి సార్ అలా అంటారు? కొంచెం కూడా జాలేదా? అవతల జీప్ రిపేరు, పైన మబ్బులు, ఏంటి సార్ మీరు?
బాబు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పి వచ్చేస్తాను.
ఒక్క నిమిషంలో కారు వెళ్ళిపోవాలి. Sir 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 sir, అరే ఏంటండి చూసారా, కారు ఆపినట్టు ఆపి వెళ్ళిపోయాడు. అసలు ఎవరికి హెల్పింగ్ నేచర్ లేదండి. టక్కన ఆపాడు, టక్కన వెళ్ళిపోయాడు.
రండి, నేనే మీకు లిఫ్ట్ ఇస్తాను.
మీరా? బాగోదండి.
ఏ
అది కదండి, ఎవరిని చూస్తే ఏమని అనుకుంటారు.
అనుకుంటే అనుకోనివ్వండి, మన మనసులో ఏం లేదు కదా.
మన మనసులో ఏముంటుంది? మన మనసులో ఏముంటుందండి?
అయితే రండి.
నోవే. వద్దులేండి, అది మీరు ముందు కూర్చొని డ్రైవ్ చేయటం, నేను వెనక, అది
అయ్యో మీరే డ్రైవ్ చేయండి, దీంట్లో ఏంటి?
మీరు మరీ మొహమాటం పెట్టేస్తున్నారండి. కొంచెం గ్యాప్, కొంచెం వెనక్కి బాగుంటుంది.
యా
ఎందుకంటే కొంచెం డిస్టెన్స్, మన ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉంటే ఇద్దరికి బెటర్.
రండి,
ఓకే. అరే హాయ్, ఏంటి ఇలా వచ్చారు?
సరదాగా వచ్చాను.
ఓ I see.
అవును, ఫోన్లో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారట.
అది మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదండి.
పర్లేదు చెప్పండి.
చెప్తే మీరు ఫీల్ అవుతారు.
నేనే ఫీల్ అవ్వను, పర్లేదు చెప్పండి.
చెప్పచ్చు, వదిలేండి, చెప్పేస్తే కన్ఫామ్గా ఫీల్ అయిపోతారు.
నేనే ఫీల్ అవ్వనని చెప్తున్నాను కదా, పర్లేదు చెప్పండి.
సరేనండి, సరే, నేను ఎంత ఫోర్స్గా అడుగుతుంటే చెప్పేస్తాను. ఓకే. ఓ excuse me.
ఈ ఫోన్ ఎప్పుడు రావాలా?
హలో
హాయ్ చందు, నేను రా తాతయ్యని మాట్లాడుతున్నా.
తాతయ్య, మా తాతయ్య is very close to me.
okay.
Excuse me.
ఏంట్రా ఊటీ వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయావు? నువ్వు లేకపోతే నాకు ఎంత బోర్ కొడుతుందో తెలుసా? అసలు నన్ను మర్చిపోయావా ఏంటి?
అబ్బే ఏం లేదు తాతయ్య.
అది సరే గానీ నీకు గుడ్ న్యూస్ రా, నీ అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది.
ఏంటి పెళ్లి ఫిక్స్ అయిపోయిందా?
ఎవరినాడు పెళ్లి ఫిక్స్ చేశారు?
అదేంట్రా, అందరికీ తెలిసిన సంబంధమే కదా.
అసలు పెళ్లికేంటి ఇంత తొందర?
తొందర ఏమొచ్చిందా? అన్నయ్య పెళ్లి ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని నువ్వే కదరా అన్నావు.
అమ్మాయి నచ్చాలి కదా తాతయ్య.
ఏంటి నచ్చాలా? మీ అన్నయ్యకి నచ్చిన పెళ్ళే కదరా.
తాతయ్య, ఒకరి మనసులో ఒకరు అర్థం చేసుకోవాలి కదా.
కొత్తగా ఇప్పుడు మనసులో అర్థం చేసుకోవడం ఏంట్రా?
కనీసం నెల రోజులు కూడా పరిచయం లేకపోతే ఎలా తాతయ్య?
రే, కొంపదీసి వాటర్ అనుకుని వాట్కా కొట్టేశావా? వాళ్ళు 2 ఏళ్ల నుంచి ప్రేమించుకుంటుంటే ఇప్పుడు నువ్వు కొత్తగా నెల రోజులన్నా పరిచయం ఉండద్దా అంటావేంట్రా?
ముక్కు మొహం తెలియని పిల్లని పెళ్లి చేసుకోవడం చాలా తప్పు తాతయ్య.
మళ్ళీ ట్విస్ట్ ఏంట్రా? మీ అన్నయ్యలు ఎవరు సంజ ముక్కు మొహం తెలియని పిల్ల అంటావేంటి? నీకు అన్న పిచ్చెక్కిందా, లేక నాకు పిచ్చెక్కిందా, ఈ ఫోన్ పిచ్చెక్కిందా?
సారీ తాతయ్య, మీరు ఎంతైనా చెప్పండి, ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. ఒప్పుకోనని చెప్పాను కదా. No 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 no, నేను ఫోన్ పెట్టేస్తాను అంతే. చచ్చా, ఏంటండి ఓల్డ్ పీపుల్ మళ్ళీ యంగ్ పీపుల్ ఫీలింగ్స్ అర్థం చేసుకోరేంటి? అసలు మన పెళ్లి విషయంలో, అదే నా పెళ్లి విషయంలో వాళ్ళ పతనం ఏంటి?
పెద్దవాళ్ళు కదా, అన్ని విషయాలు బాగా ఆలోచించి ఉంటారు.
ఏంటండి వాళ్ళు ఆలోచించేది? నా డిసిషన్ ఏం అక్కర్లేదా? ఇప్పుడు వైఫ్ అంటే ఎవరండి? Life partner. Life partner అంటే వైఫ్ అండి. ఇప్పుడు సపోజ్ నేనంటే మీకు చాలా ఇష్టం అండి అనుకోండి, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అది అనుకోండి, నన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు ఇది చేసి అనుకోండి. ఇప్పుడు సడన్ గా మీ వాళ్ళు వచ్చి మీ మ్యాచ్ని వేరే వాడితో ఫిక్స్ చేశారు. మీరు వెళ్ళి వాడిని చేసుకుంటారా నన్ను చేసుకుంటారా? మీరే చెప్పండి, చెప్పండి.
మిమ్మల్ని చేసుకుంటాను.
Thanks అండి. అదే కనీసం మీరైనా అర్థం చేసుకుని ఒక మంచి సజెషన్ ఇచ్చారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదే. That's the generation gap between all of us. దానికి all the youngsters facing lot of problems. Anyhow, నేను అనవసరంగా నా ప్రాబ్లం మీకు చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేసి నేను అప్సెట్ అయ్యాను. I can't handle all this. See you again. మళ్ళీ వచ్చి కలుస్తాను. బాయ్.
ఎక్స్క్యూజ్ మీ, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నారు.
నైట్ 9 o'clock phone చేసి చెప్తాను.
ముఖ్యమైన విషయం అంటే ఏమై ఉంటుంది? నిన్నటి నుంచి టెన్షన్ పెడుతున్నాడే. ఒకవేళ I love you చెప్తాడా? త్వరగా చేయరా బాబు. హలో,
కాస్త గీతను పిలుస్తారండి.
గీత లేదండి, మీ ఫోన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? నేను ఫోన్ చేస్తాను చెప్పానే.
9 o'clock phone చేస్తానని చెప్పి ఇప్పుడా ఫోన్ చేసేది? పంక్చువాలిటీ మెయింటైన్ చేయక్కర్లేదు. తను మాత్రం ఎంతసేపని వెయిట్ చేస్తుంది?
వెయిట్ చేసి వెళ్ళిపోయిందా?
వెయిట్ చేసింది కానీ చాలాసేపేం కాదు, కొంచెంసేపు వెయిట్ చేసింది, వెళ్ళిపోయింది.
నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్దాం అనుకున్నానే. సర్లే, రేపు ఫోన్ చేస్తాను.
హలో, ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో నాకు చెప్పండి, నేను మెసేజ్ పాస్ చేస్తాను.
చాలా పర్సనల్ విషయం అండి.
పర్లేదండి, నేను గీత చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మా మధ్య నో సీక్రెట్స్. మీరు చెప్పండి, నేను పాస్ చేస్తాను.
మీరు తప్పకుండా పాస్ చేస్తారుగా?
డెఫినెట్ గా చేస్తాను.
అయితే సరే.
యూ, నేను గీతని కాదని తెలుసు కూడా కిసిస్తావా?
నువ్వు గీతని నాకు తెలుసు, అది నీ నోటితో చెప్పిద్దామనే కిస్ ఇచ్చాను.
అందుకని కిసిస్తావా? సరే, ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో చెప్పు.
రేపు నా బర్త్డే.
ఇదే నా ముఖ్యమైన విషయం.
ఏంటంటే నా బర్త్డే పార్టీ ముఖ్యమైన విషయం కదా. రేపు నా బర్త్డే పార్టీకి వస్తున్నారు మీరు.
సారీ, నేను రాను.
రేపు మీరు వస్తున్నారు.
నేను రాను.
మీరు తప్పకుండా వస్తున్నారు.
నేను తప్పకుండా రాను, రాను, రాను.
ఓ 8 సెకండ్లో మళ్ళీ తెస్తుంది చూడండి. తప్పకుండా వస్తున్నారు.
ఏంటమ్మా, రేపు నీ బర్త్డేనా?
అవును.
మరి 2 నెలల క్రితం చేసుకున్నావు అదేంటిది?
పుట్టినరోజు.
మరి ఇది అలాగా?
బర్త్డే. అయ్యో.